ఒక కార్యాన్ని ప్రారంభించాం సాధించాలని. అక్కడ దాకెందుకు? ఒక కార్యాన్ని ప్రారంభించాం. ఏంటి? ప్రభా, నేను ఎక్కడా పాపంలో పడకూడదయ్యా, నీతి కలిగిన బ్రతుకు బ్రతకాలయ్యా, ఏ పాప మాలిన్యం నాకు అంటుకోకుండా నన్ను కాపాడయ్యా. చూడండి, ఈ కార్యాన్ని మనం ప్రారంభించాం. ఈ కార్యాన్ని మనం సాధించాలంటే ఆయన శక్తి మనలో పనిచేయాలి. నా మాట అర్థమవుతుందా? ఎవరి శక్తి పనిచేయాలి? నేను బ్రతకాలి, నేను బ్రతకాలి నువ్వు తీర్మానం చేసుకోవటమే కాదు, నా యవ్వన కాలంలో ఎక్కడ కాలు జారకుండా ఈ తరపు ఎస్తేరులాగా నేను బ్రతకాలయ్యా, ఈ తరపు యెఫ్తా కుమార్తెలాగా నేను బ్రతకాలయ్యా, ఈ తరపు యోసేపులాగా నేను బ్రతకాలయ్యా, ఈ తరపు దానియేలులాగా బ్రతకాలి. ఆశపడ్డావు, మంచిదే. ఆశపడి అడుగులు వేయటం ప్రారంభించావు, కార్యాన్ని ప్రారంభించావు. ఆ కార్యాన్ని నువ్వు సాధించాలన్నా, సంపూర్తి చేయాలన్నా దేవుని శక్తి మనలో పనిచేయటం ప్రారంభించాలి. దేవుని శక్తి నీ లోపల పనిచేస్తే నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువగా బ్రతికే కృప దేవుడిస్తాడు. నువ్వు అనుకుంటావు, దేవా నా శరీరంతో ఏ పాపం చేయకూడదయ్యా, నా కళ్ళతో నేను అపవిత్రంగా చూడకూడదయ్యా అని అనుకున్నావు. దేవుడు ఆ తీర్మానాన్ని ఎక్కడికి తీసుకెళ్తాడో తెలుసా? కళ్ళతో తప్పు చూడకపోవటం మాత్రమే కాదు, ఊహల్లో కూడా పాపము చేయని ఉన్నతమైన జీవితానికి తీసుకెళ్తాడు. ఊహల్లో కూడా పాపము చేయని ఉన్నతమైన జీవితమే కాదు, ఆఖరిగా నేను చెప్పాలంటే కలలో కూడా అపవిత్రపరచబడని, కలల ద్వారా కూడా మైలపరచబడని ఒక పవిత్రమైన ఉన్నత స్థితికి తీసుకెళ్ళాడు, తీసుకెళ్తాడు. నువ్వు అడిగిందేంటి? ప్రభా నేను పాపం చేయకూడదయ్యా, ప్రభా నా కళ్ళతో తప్పు చూడకూడదయ్యా అని నువ్వని దేవుని శక్తిని నీలోకి ఆహ్వానించావు. ఆయన శక్తి నీలోకి వచ్చిన తర్వాత కార్యసాధకంగా పనిచేయటం ప్రారంభించి నువ్వు అనుకున్న దానికంటే మరెక్కువ స్థితిలో నిన్ను నిలవబెట్టడం ప్రారంభిస్తుంది. ఆయన బలంగా తన క్రియాశక్తిని బట్టి నీలో పనిచేయటం ప్రారంభిస్తే ఏ కార్యం తలపెట్టినా కార్యాన్ని సాధించే వరకు నిన్ను విశ్రమింపనివ్వదు దేవుని క్రియాశక్తి.